ఎంటీఎంసీ నడిబొడ్డున ఉన్న నేతన్న సర్కిల్లోని జాతీయ జెండా దుర్భర స్థితిలో ఉంది. వీక్షిద్దాం నేటి కామన్ సెన్స్.
It's common sense.
Mangalagiri టౌన్లో ఎన్ఆర్ఐ హాస్పిటల్స్ సెంటర్ వద్ద వై జంక్షన్లో ఏర్పాటు చేసిన నేతన్న సర్కిల్ వద్ద భారీ ఎత్తున జాతీయ పతాకం రెపరెపలాడుతూ దర్శనమిచ్చే విషయం అందరికీ తెలిసినదే. గత ప్రభుత్వ హయాంలో మున్సిపల్ కార్పొరేషన్ భారీ వ్యయంతో ఈ నేతన్న సర్కిల్ను ఏర్పాటు చేసింది. ఆనాటి ఎమ్మెల్యే ఆర్కే ఈ నిర్మాణాన్ని పర్యవేక్షించి నేతన్న సర్కిల్గా నామకరణం చేశారు. ఈ స్థలంలోనే జాతీయ పతాకాన్ని కూడా బాగా ఎత్తులో రెపరెపలాడేలా రూపొందించారు. ఈ నిర్మాణం జరిగి 2 ఏళ్లు దాటుతోంది. ఆనాటి నుండి ఎండకు ఎండి వానకు తడిచిపోయిన స్థితిలో జాతీయ పతాకం ఉంది. తాజాగా సోమవారం వచ్చిన గాలివాన ప్రభావంతో జాతీయ పతాకం పరిస్థితి మరింత క్షీణించింది. చిరిగిపోయిన స్థితిలో ఉన్న జాతీయ పతాకాన్ని ఎంటీఎంసీ అధికారులు తక్షణమే మార్చాలని ప్రజలు కోరుతున్నారు. రాజధాని నగరం కావడంతో నిత్యం ఇటుగా సీఎం స్థాయి ప్రజాప్రతినిధులు, అధికారులు సంచరించడం జరుగుతోంది. ఇది ఎంటీఎంసీకే అవమానం కాగలదు.
It's common sense.